పోయినసారి వృత్తికాన్ని చంపడానికి చాలా ట్రై చేశాను, కానీ కుదరలేదు.
చంపడం ఏంట్రా? అయినా వృతికాన్ని ఎలా చంపుతారా మీరు?
ఏంటండి మీరు, అది జస్ట్ సీరియల్.
అందుకే ఈసారి నేను ఒక పెద్ద ప్లానే వేశాను. దీంతో ఆ వృతిక <laughs>
రే దమ్ముంటే రారా నా వృతికా దగ్గరికి, చంపి పడేస్తా ఒక్కొక్కరిని.
అరే అది జస్ట్ సీరియల్, తనేదో నిజంగా చనిపోతున్నట్టు ఎందుకు అలా అరుస్తున్నారు?
నేను అరిచింది మధ్యలో యాడ్ వచ్చినందుకు. మనకిష్టమైన సీరియల్ మధ్యలో యాడ్స్ వస్తే ఎంత చిరాగ్గా ఉంటుంది తెలుసా? అది అయ్యే లోపల వితికాకి ఏమవుతుందో ఏమో.
రే బ్రేకే కదా, ఫోన్ ఎత్తచ్చు కదా. వీడు ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడు చూడు.
అసలు నాకెవడరా కాల్ చేసేది?
అదే ఫోన్ ఎత్తి కనుక్కోమంటున్నా.
పోనీ నువ్వే ఎత్తి అన్నయ్య బిజీగా ఉన్నాడని చెప్పు.
సీరియల్ స్టార్ట్ అయింది.
వృతికాని చంపే ఆ ప్లాన్ ఏంటో తెలుసా? రేపొద్దున మెట్ల మీద నూనె పోద్దాం, కింద నుంచి అమ్మా వృతిక అని పిలుస్తా. ఆ వస్తున్నా అత్తమ్మా అని దిగుతూ ఉండంగా జారి కింద పడి తన తల పగిలి రక్తం కారి చచ్చిపోతే <laughs>
నో నో
బా హలో హలో.
ఇప్పుడు వృతికాని పిలుస్తాను చూడు. అమ్మా వృతిక,
రావద్దు రావద్దు. అయ్యయ్యో రేపేమవుతుందో ఏమో విత్తికాకి. ఏ ఎక్కడికి?
పక్కింటి పద్మావతి మొన్న తను చేసిన జంతికలు ఇచ్చింది కదా, గిన్నె ఖాళీగా ఇవ్వడం ఎందుకని ఇందులో పచ్చడేసిస్తున్నా.
ఇంకొకసారి ఆ ఉల్ఫా జంతికలు ఇయ్యొద్దని చెప్పు.
అయ్యో
ఏంట్రా ఎవడు కాల్ చేసింది? ఇటీ
అది రాంగ్ నెంబర్.
రాంగ్ నెంబరా?
ఆడెవడో ఏజెంట్ చాణక్య కావాలంట, అందుకే రాంగ్ నెంబర్ అని పెట్టేశా.
చాణక్య? అసలు నా ఫోన్ ఎందుకు ఎత్తావు? అంటే రాంగ్ నెంబరే అనుకో.
చాలాసార్లు కాల్ చేస్తే నువ్వు సీరియల్లో బిజీగా ఉన్నావు.
ఇంకెప్పుడు ఎత్తకు, అర్థమైందా?
సర్లే.
సరే కానీ నేను వర్క్ చేసుకోవాల్సింది, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకండి.
ఈడేదో దాస్తున్నాడు రా, చూద్దాం.
ఇదిగో అక్క మీ గిన్నె.
జంతికలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, మా ఆయనకైతే తెగ నచ్చాయి.
ఇంతకీ ఏం చేస్తుంటారు మీ ఆయన?
ఛార్జింగ్ ఎంత ఎక్కిందో చూద్దాం. ఛా, 46% ఎక్కిందే.
ఓ, మీ ఆయన సాఫ్ట్వేరా? ఇంకే చక్కగా ఇంట్లో నుంచి పని చేసుకోవచ్చు.
నువ్వు కూడా నీ ఇంట్లో ఉండి పని చేసుకోవచ్చు కదా.
హాయ్ అన్నయ్య గారు, బాగున్నారా?
నేను బాగున్నానమ్మా, మీరు?
బాగున్నా అన్నయ్య గారు.
ఉంటానమ్మా. పక్కన వాళ్ళ మీద పడి ఆడవడమే.
భలే పద్ధతి గల ఆయన. ఇంతకీ సాఫ్ట్వేర్ అంటే ఏం చేస్తుంటారు మీ ఆయన?
11, 12, 13, 14.
ఏముంటుందండి, ఒక ఫోన్ ఉంటుంది, ఎప్పుడు చూడు ఛార్జింగ్లోనే ఉంటుంది. దానికి ఒక బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని మెట్ల మీద కూర్చొని ఇప్పుడు చూడు కొలీగ్స్తో మాట్లాడుతూ ఉంటారు. ఓ ల్యాప్టాప్ ఉంటుంది, ఓపెన్ చేసి టైప్ చేసుకుంటూ ఉంటాడు. ల్యాప్టాప్ పాస్వర్డ్ ఏముంటుంది అనుకుంటున్నారు? East or west.
Family is the best.
కానీ సాఫ్ట్వేర్ ఇంజనీర్లలో చాలామంది సిస్టమ్ ముందు కూర్చొని చాలా వ్యవహారాలు నడుపుతూ ఉంటారని విన్నాను.
చచ్చా, ముందు మీరు ఆ క్రైమ్ టైం చూడడం మానేయండి అక్క. మా ఆయన నాకు తెలియకుండా ఏది చేయడు.
అరే రే, అందరూ వాడే అకౌంట్లో లాగిన్ అయ్యానే. Hello hello, agent Chanakya speaking. Okay, అర్థమైంది. ఇంతకీ నా నంబర్ నీకు ఎక్కడి నుంచి దొరికింది? ఓకే మూర్తి గారు, పీపీటీ బాగుందన్నారండి, మేనేజర్ కూడా బాగుందన్నాడు.
వీడేంటి ఇలా పోతున్నాడు? Something wrong.